నిజంగా ఈ బరితెగింపు అన్నది, ఈ విచ్చలవిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే, చంద్రబాబు నాయుడు గారి ఎమ్మెల్యేలు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వాళ్ళంతా ఏ స్థాయిలోకి వెళ్ళిపోయినారంటే, నిన్న ఈరోజు పేపర్లో చూసిన, కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు. అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి, స్వయంగా ఆ అమ్మాయి తనకు జరిగిన అన్యాయాన్ని కూడా ఏకంగా సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపెట్టింది. ఆముదాల వలస ఎమ్మెల్యే ఇంకోడు కూన రవికుమార్. ఈయన గారి వేధింపులు భరించలేక గవర్నమెంట్ స్కూల్ ప్రిన్సిపల్ ఆత్మహత్యా యత్నం చేసుకుంటే ఇప్పటి వరకు చర్యలు లేవు. సత్యవీడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఒక మహిళను బలాత్కారం చేసిన చివరికి ఆ అధికారిని ఉపయోగించి ఆ కేసునే క్లోజ్ చేయించుకుంటారు. అసలు ఎంత దారుణంగా జరుగుతుందనంటే, ఇంకొకడు మంత్రి సంధ్యారాణి పిఏ, ఇంకొకడు తనను లైంగికంగా వేధిస్తున్నాడని మరొక ప్రభుత్వ ఉద్యోగి అయిన మహిళ ఫిర్యాదు చేస్తే అతన్ని వదిలేసి ఫిర్యాదు చేసిన ఆయమను జైల్లో పెడతారు, ఆమె మీద కేసు. ఇంకోడు గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్, ఇంకోడు ఈ మనిషి అశ్లీల వీడియోలు కూడా ఆమెతో మాట్లాడుతున్నాడు, ఈడు అశ్లీల వీడియోలు చూస్తూ ఉన్నాడు, ఈడు అశ్లీలంగా చేస్తూ. అసలు వీళ్ళు ఎవడు అసలు ఏ ప్రపంచంలో ఉన్న. ఇంకోడు మంత్రి సుభాష్, vasamsetti subhash ఇంకొకడు, ఈడేక ఏకంగా అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా చిందులేస్తానంటారు. అశ్లీల డ్యాన్సులు చేస్తూ ఏకంగా స్టేజ్ ఎక్కి చిందులేస్తున్నాడు మంత్రి. అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది. అసలు జంగల్ రాజ్యం అని అంటే ఇంకా వేరే పేరు ఏమైనా ఉంటుందా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్న పనులకు? అసలు ఈ స్టేజ్లోకి ఒక ప్రభుత్వం పోవడం ఏంది? దగ్గరుండి ఇట్లా వాళ్ళని తీసుకొని పోయి ఇన్సిడెంట్ జరిగితే భయము భక్తి లేకోకుండా మరుసటి రోజు జైల్లో పెట్టాల్సిన వాళ్ళందరినీ జైలు అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి, ఇలాంటిది ఏదైనా చేయాలంటే బొలులో భయం అనేది ఎలా ఉంటుందో చూపించాల్సింది పోయి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తాడు ఎవడు? వీళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉండేది వీళ్ళు. సాక్షాత్తు దగ్గరుండి చంద్రబాబు నాయుడు, ఆయన కొడుకు, ఆయన ప్రభుత్వం.
అందరికీ నమస్కారం. విజయసాయి రెడ్డి గారు అనేక సార్లు ప్రెస్ ముందుకు వచ్చి ఒక విషయం పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు జగన్ రెడ్డిని ఉద్దేశించి.
నీ చుట్టూ ఉన్న క్వార్టరీని మార్చుకో, లేకపోతే నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా, నువ్వు ఎన్ని విన్యాసాలు చేసినా నువ్వు మళ్ళీ సీఎం కాలేవు అని విజయసాయిరెడ్డి పదే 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 చెప్తుంటే నేనేదో అనుకున్నాను. కాకపోతే క్రమేపీ ఆలోచిస్తుంటే నిన్న చేసిన వ్యాఖ్యలు కూడా నా మీద కానీ ఇతర మంత్రుల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే నాకు ఇప్పుడు అర్థమైంది. ఈయన డార్క్ రూమ్లో ఉంటాడు, ప్యాలెస్లో ఉంటాడు, సడన్గా బయటకు వస్తాడు, అక్కడ ఓ పిఆర్ఓ ఒక మ్యాటర్ ఇస్తాడు, లేకపోతే కూడా ఉన్న సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఆయన తప్పుడు దోవలో పెడతాడు అని చెప్పి తప్పుడు దోవలో పెడతారని చెప్పేసి నాకు అర్థమైంది. ఎందుకంటే మొన్న కూడా విజయవాడ వరదల్లో ఆయన బయటకు వచ్చి బుడమేరు నది పొంగు పొరిలింది, గేట్లు ఎత్తేసారని విచిత్రమైన వాయిస్ వినిపించాడు ఆయన. అది నదో తెలీదు, ఆయనకు వాగో తెలీదు. ఆయన రాసిచ్చాడు, ఈయన చదివేశాడు. ఆ రోజు వచ్చి మళ్ళీ బాటిల్స్ పంచిపెట్టాడు, ప్రభుత్వం ఇచ్చి బాటిల్స్ ₹1 కోటి ప్రకటించాడు ఆయన. మళ్ళీ అది ఎవరికి ఇచ్చారో తెలియదు. తర్వాత ఆ సీన్ కట్ చేస్తే అంతకుముందు కూడా మగవాళ్ళ అందాల గురించి మాట్లాడే పులివెందుల ఎమ్మెల్యే గారిని కూడా చూసాం. కొడాలి నాని అందంగా ఉంటాడని అసూయ, వంశీ అందంగా ఉంటాడని అసూయ, అసూయ పడిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పిఆర్ఓని మార్చండి అయ్యా బాబు. చుట్టూ ఉన్న క్వార్టరీ అంటే నీకు సలహాలు సూచనలు నీకు రాసిస్తారు కదా, అది పిఆర్ఓ రాసిచ్చి పిఆర్ఓని మార్చుకోండి. నిన్న మాట్లాడుతూ ఉన్నారు మీరు, కళాకారుల్ని చిన్న చూపు చూస్తూ మీరు మాట్లాడారు. కళాకారులకి రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళకి కూడా మీకు తేడా తెలీదు, అది కూడా చెప్పరు మీ పిఆర్ఓలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జబర్దస్త్ టీము కళాకారులు రావటం జరిగింది. ఆ కళాకారుల్లో shanthi swaroop అని మగవాడు, ఇతను గత 11 సంవత్సరాల నుంచి కూడా అతను జబర్దస్త్ టీంలో ఆడవాళ్ళు వేషధారణ వేసి నటిస్తూ ఉంటాడు ఆయన. అది సభ్య సమాజం అందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ కూడా. తమరికి తెలియదు, మీకు రాసిచ్చే వాళ్ళకి కూడా తెలియదు. ఈ ఇతనితో నేను డ్యాన్స్ చేస్తే రికార్డింగ్ డ్యాన్సులు అంటా ఉన్నారు మీరు. వీళ్ళు కళాకారులయ్యా, చిన్న తెర కళాకారులు. వాళ్ళని చిన్న చూపు చూడటం ఎందుకు మీకు తెలియదు కదా. ఈయనతో డ్యాన్స్ కట్టినా మీరు నేరం కింద చూస్తారేమో, ఎందుకంటే మీకు మగవాళ్ళ మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉంది. మీరు వాళ్ళ అందాల గురించి వర్ణిస్తూ ఉంటారు. అలాగే బట్టలు ఇప్పి చూస్తానని పోలీసు వాళ్ళు అంటూ ఉన్నారు. ఆ విచిత్రమైన వాదన ఏంటో మాకు తెలియదు. కానీ కనీసం మీ డబ్బా ఛానల్ ఏదో చెప్తే మీరు వచ్చి బయటకు మాట్లాడేయటం, మీ పిఆర్ఓలు ఏదిస్తే అది మాట్లాడేయటం, ఆలోచించి మాట్లాడండి మాట్లాడేటప్పుడు. అలాగే మీరు మాట్లాడుతూ ఉన్నారు సంజయ్ రాణి గారి పిఏ గురించి ఏదో అన్యాయం జరిగిపోయింది, ఏవో చాటింగ్ చేసేసాడని చెప్పి. అది ఫేక్ చాటింగ్ ఒకటి క్రియేట్ చేసి సోషల్ మీడియాలో మీరు మీ విషపు ఛానల్లో ప్రచారం చేస్తున్నప్పుడు దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపడం జరిగింది. దాంట్లో ఇదంతా దీన్ని ఎవరైతే వైరల్ చేస్తున్నారో, ఎవరైతే దీన్ని మార్పిడి చేశారో వాళ్ళని పట్టుకుని 15 రోజులు రిమాండ్ వేయటం జరిగింది. అది మీకు తెలియదు అనుకుంటా, మీ పిఆర్ఓ చెప్పలేదు అనుకుంటా, నీ చుట్టూ ఉన్న జనం చెప్పలేదు అనుకుంటా. ఇలాంటి విషప్రచారం ఏదో చేసేద్దామని చెప్పి మీరు పిట్టి మొక్కలు వేస్తూ ఉన్నారు. అలాగే జోగి రమేష్ కూడా కల్తీ మద్యం తయారు చేసి అది ప్రభుత్వానికి ఆపాదిందాం, ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దాం అని చెప్పి ట్రై చేశాడు. అడ్డంగా దొరికాడు, 83 రోజులు ఉన్నాడు. ఇలాంటి ప్రయత్నాలు చేసి మీరు విఫలయత్నాలు చేసి మీరు అబాస్పాలు అవుతున్నారు, మీరు అది గమనించండి. అదేవిధంగా మీరు జైల్లో వేస్తానంటున్నారు. ఏంటి, కళాకారులతో మమేకమైనందుకు జైల్లో వేస్తారా? అవునవును, జైలు గురించి మీరే చెప్పాలి, ఎందుకంటే అందులో మీరు సిద్ధహస్తులు, ఎక్కువ రోజులు ఉన్న వ్యక్తి. అలాగే జైల్లో వేయటం అంటే చంద్రబాబు నాయుడు గారు ఏ తప్పు చేయకపోయినా జైల్లో వేసి 11 సీట్లు పరిమితం అయ్యారు. జైలు గురించి మీకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు అనుకోండి, జైల్లో వేయాలి ఖచ్చితంగా. కళాకారులతో మమేకవడం తప్పు మీకు. కాక కళాకారులు అంటే మీకు చిన్న చూపు. మనం సంక్రాంతి సంబరాలంటే కూడా ఏంటో తెలియదు మనకి. సంక్రాంతి సంబరాలంటే మన ఇంటి వెనకాలే ఒక సెట్టింగ్ వేయటం, ఓ లింగి పంచి కట్టుకోవటం, అధికారంలో ఉన్నప్పుడు అది కూడా ఓ లింగి పంచి కట్టుకోవటం, అది వైరల్ చేయటం, హడావిడి చేయటం, ఆ ప్రసాదాలు కల్తీ పూర్తిగా. ఓ చుక్క పాలు వేయకపోగా పశు వ్యర్థాలు వేసి మళ్ళీ మీకు మీరే ప్రచారం, క్లీన్ చిట్ ఇచ్చేసారు. మీకు ఎవరు ఇచ్చారో సాక్షి ఛానల్ కానీ ఇచ్చిందేమో మీకు కానీ క్లీన్ చిట్.
సంక్రాంతి సంబరాలు మాట అటుంచితే మన రిపబ్లిక్ డే రోజున కూడా మీరు బయటికి రాలేదు. మీకు ఏదైనా బయటికి రావాలంటే మీరు అధికారంలో ఉండాలి. మీరు అసెంబ్లీకి ఎలాగ రావట్లేదు, సంతకాలు ఇట్టి పారిపోతా ఉన్నారు. మీరు విమర్శలు తీసుకోలేరు. అలాగే మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారు ఆడు వీడు అంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అంటే మీకు అంత చిన్న చూపా? వాడు వీడు అంటారా? భయ మాకు నోళ్ళు లేవా? మాకు సంస్కారం నేర్పారు మా పెద్ద ఆయన, గౌరవం ఇచ్చి పుచ్చుకోండి అని చెప్పి. వాడు వీడని మీరంటే మేము అనలేమా? మీకు ఎవరండి ఇవన్నీ మీకు అన్నీ చెప్తున్నారు పిఆర్ఓలు? మీరు అగ్రెసివ్గా మాట్లాడితే మేము మాట్లాడలేమా? జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం మీరు పాదయాత్రలు అంటున్నారు. విజయసాయిరెడ్డి పాదయాత్ర, నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా నగ్గలేవు అంటున్నారు. పాదయాత్ర చేసి ఏం చేశారు? 2 కోట్లు ముద్దులు ఇచ్చారు జనాలకి, దొంగ హామీలు ఇచ్చారు. ఈ రోజున రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది, నిరుద్యోగులందరూ కూడా హ్యాపీగా ఉన్నారంటే నారా లోకేష్ గారు చేసిన యువగళం. పాదయాత్ర అంటే అది ప్రజల సమస్యలు తెలుసుకుని ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడమే కాకుండా ఈరోజు ఒక్కొక్కటిగా ఇవన్నీ కూడా ఆ సమస్యలన్నీ కూడా తీర్చిదిద్దుతున్నారు. అన్ని సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. మీకు అవగాహన ఉండదు, ఎక్కడో కోటల్లో ఉంటారు, డార్క్ రూముల్లో పబ్జీ ఆడుకుంటా సడన్గా వస్తారు, ఆడేదో రాస్తాడు మీ పిఆర్ఓ, లేకపోతే మీకు సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు, అవి మాట్లాడేస్తూ ఉంటారు. ఏదేమన్నప్పటికీ మీరు కొద్దిగా అవగాహన తీర్చుకుని పిఆర్ఓలు ఇద్దరినో ముగ్గురినో పెట్టుకుని మాట్లాడవలసిందిగా నా కోరిక. అదేవిధంగా మళ్ళీ సంక్రాంతి వస్తుంది, మళ్ళీ సంవత్సరం సంక్రాంతి వస్తుంది, రంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు చేస్తాం, కళాకారులను పిలుస్తాం, వాళ్ళతో మమేకం అవుతాం, ఎట్ the same time ప్రజలతో మమేకం అవుతాం. మళ్ళీ ఆ వీడియోలు పట్టుకుని మళ్ళీ మీరు మాట్లాడండి. స్టే ట్యూన్డ్, మీరు అలా చూస్తూ ఉండండి. కళాకారులతో ప్రజలతో మమేకం అవ్వమని, మమేకం అవటంలో తప్పుని వెతికిన మిమ్మల్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ మగవాళ్ళని అందంగా ఉన్న వాళ్ళని వర్ణించటం, మీ ఇంటి వెనకాల సెట్టింగ్లు వేసుకోవటం, రిపబ్లిక్ డే రోజున బయటికి రాకపోవటం, సంక్రాంతి సంబరాల్లో అంటే అధికారంలో ఉంటేనే మీకు పండగలు గుర్తొస్తాయా? అసలు తెలుగు పండగల మీద మీకు అంత చిన్న చూపు ఏంటో నాకు అర్థం కావట్లే. ఏరి ఎక్కడికి వచ్చారు మీరు? గతంలో సెట్టింగ్ వేసుకుని ఇంట్లో కూర్చున్నారు ఇంటి వెనకాల. ఇప్పుడు తెలుగు పండగల్లో మీరు ఎక్కడైనా బయటకు రావటం చూసామా? రారు. ఉగాదికి రారు, సంక్రాంతికి రారు. మీకు చిన్న చూపు. అని ఆ చిన్న చూపు వల్లే ఈరోజు ప్రసాదాల నాణ్యత లేకుండా పంచిపెట్టి చొక్క పాలు లేవు, నెయ్యి కల్తీ నెయ్యి, మళ్ళీ మీకు మీరే క్లీన్ చిట్ ఇచ్చేసుకుని మీరు ప్రచారం చేసేసుకోవటం. మారండి అయ్యా బాబు. మీరు గౌరవం ఇస్తే మేము గౌరవం మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. బడుగు బలహీన వర్గ నేతల్ని, మంత్రుల్ని వాడు వీడు అని సంబోధిస్తే దాని వెర్షన్ సేమ్ మీకు రిఫ్లెక్ట్ అవుతుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఇప్పుడు అంబటి రాంబాబు కూడా సంక్రాంతి సంబరాల్లో డ్యాన్సులు వేసాడు.
అదేవిధంగా ఈ జబర్దస్త్ టీం గురించి మీకు తెలియదు కాబట్టి మీ కళాకారిణి రోజక్క ఉంది, రోజక్కని అడగండి, వాడు మగవాడ, shanthi swaroop అని అతను మగవాడా ఆడవాడా ఆవిడ చెప్తుంది. ఎందుకంటే ఆవిడే జడ్జి కింద వ్యవహరించేది. అలాగే మీరు మీ రోజక్క కానీ ఆ రకరకాల విన్యాసాలు రికార్డింగ్ డ్యాన్స్ 5 ఏళ్ళు చేశారు కాబట్టే ఆ రికార్డింగ్ డ్యాన్సులు చూసే జనాలు మీకు 11 సీట్లు ఇచ్చారు. సంక్రాంతి సంబరాలకి, కళాకారులకి, రికార్డింగ్ డ్యాన్సులకి తేడా తెలియని మీకు మీ ఏం చెప్పినా వేస్టే. మీకు తెలుగు పండగల మీద, తెలుగు దేవుళ్ళ ప్రసాదాల మీద మీకు చిత్తశుద్ధి ఉండదు, శుభ్రత మీద కానీ చిత్తశుద్ధి ఉండదు. మీరు డిక్లరేషన్ ఇవ్వకుండా పైకి వెళ్ళిపోతారు. మీరు ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారు. కాబట్టి మీ గురించి, మీ పిఆర్ఓల గురించి, మీ చుట్టూ ఉన్న క్వార్టర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని నేను భావిస్తూ, ఏదైతే విజయసాయి రెడ్డి గారు మీకు పదే పదే సలహాలు సూచనలు ఇస్తున్నారో, కనీసం మీ వైఖరి చూసి పారిపోయి బయటికి వెళ్ళి ఆయన్ని మిమ్మల్ని విమర్శిస్తున్నాడో ఆ విమర్శలు తీసుకోండి, మీరు బాగుపడతారు. అలాగే కోటి సంతకాలు, కోటిన్నర సంతకాలు మీరు పెట్టించక్కల్లా, మీరు అసెంబ్లీ వస్తే 5 కోట్ల మంది జనం చూస్తారు. కాబట్టి మీరు పీస్ ఆఫ్ మైండ్, కొద్ది యోగా లాంటి మీరు మీ కార్యకర్తలు యోగా మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా మంచి ఆలోచనలు వస్తాయి, మీరు మారతారు. అందుకే మీలాంటి వాళ్ళ కోసమే విశాఖపట్నంలో యోగా నిర్వహించారు. మీ ఆలోచనలు మారతాయి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో ఛాన్స్ ఎవరు మీకు? మీ పరిపాలన అంత అందంగా ఉంది. అందరికీ నమస్కారం.